హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను అలసంద వడలు చాలా సింపుల్గా క్రిస్పీగా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఇవి మనకు చిన్న టిప్ తోటి ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఎలా చేయాలనేది మీకు ఈజీ వేలో చూపించబోతున్నాను. దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ తోటి అలసందలను అయితే తీసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పునైతే వేసుకుంటున్నాను. ఆ తర్వాత వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఒక 4-5 గంటలు అయితే నానబెట్టేసుకోవాలండి. ఒకవేళ మార్నింగ్ చేసే మాట అయితే నైట్ నానబెట్టేసుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా ఉంటుంది. ఇలాగైతే మొత్తం నానబెట్టేసుకున్న తర్వాత మనకు పప్పు అనేది ఇలా తుంచి చూస్తే ఈజీగా విరిగిపోవాలి. అప్పుడే మనకు పప్పు బాగా నానినట్టు. ఇందులో ఎట్లాంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలండి. పిండి మనం మిక్సీ పట్టేటప్పుడు ఈ విధంగా అయితే ఒక అల్లం ముక్క, కాస్త కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకొని ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత పిండి అంతా మనము మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అల్లం ముక్క వేసేసి కలిపెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడైతే కొంచెం అంటే చాలా కొంచెం అండి బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. దీనివల్ల మనకు వడలు అనేవి చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం వేసేసి కలిపేసుకున్న తర్వాత మనకైతే కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే రావాలండి. ఇందులో ఎట్లాంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటూ మనమైతే పిండి అనేది పట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మనకు చేతికి అతుక్కోకుండా ఇలా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేయాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఒక పాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెము చేతికి వాటర్ కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఒక తడి క్లాత్ మీద మనం వడలు అనేవి చేసుకోవాలండి. ఇలా ప్లెయిన్గా అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే మనం వడలు మధ్యలో హోల్ పెట్టేసి అయినా సరే చేసుకోవచ్చండి. ఇలా అయితే మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే ఇలా మనకు క్లాత్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే చేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసేసుకోవాలండి. స్టార్టింగ్ వేసేటప్పుడు కాస్త హై ఫ్లేమ్లో ఉంచినా సరే ఆ తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అప్పుడు వడ అనేది లోపల ఉడికి బాగా క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుంది. ఇలా అయితే నేను ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈ కలర్ మనకి నేను పిండిలో ఎట్లాంటిది యాడ్ చేయకుండా వేసినప్పుడు ఈ కలర్ అయితే వచ్చింది. ఆ తర్వాత నేను పిండిలో కేవలం ఒకే ఒక్క స్పూన్ వేసి షుగర్ అనేది కలిపేసుకున్నానండి. సో షుగర్ వేయడం వల్ల మనకు మంచి కలర్ అనేది వస్తుంది అంటారు కదా, సో ఆ విధంగా అయితే నాకు వడలు అనేవి చాలా మంచి కలర్ వచ్చాయండి. ఇక్కడైతే చూపిస్తాను, చూసారు కదా, ఈ పిండి వేసేటప్పుడు నేనైతే ఒక స్పూన్ షుగర్ అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే కాల్చుకున్నాను. చూసారు కదా, ఇందాక షుగర్ వేయని వడలకి, షుగర్ వేసిన తర్వాత వడలకి మనకి ఈ విధంగా అయితే కలర్ అనేది చేంజ్ వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదండి, కేవలం హాఫ్ స్పూను లేదంటే ఒక స్పూన్ షుగర్ అనేది వేసుకుంటే మనకి మంచి కలర్లో రావాలంటే ఇలా వస్తుంది. లేదు నాకు ఇంత కలర్ వద్దు అనుకుంటే మీరు అట్లయినా సరే చేసుకోవచ్చు. చూసారు కదా, డిఫరెన్స్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ తోటి మనం ఈ అలసందల వడలు అయితే చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక రుచిగా చేద్దాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లోపల.